Jp9 news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రాబిన్ హుడ్ పండుగల సాయన్న జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇక స్వాతంత్రంలో కాలంలో నిజాం రాజ్యంలో జరిగిన తిరుగుబాటు ఉద్యమాల ఒక సమాంతర చరిత్ర. పండుగ సాయన్న ఈ సమాంతర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడి చదివారు. అలాగే పండుగ సాయన్న 1860 నుండి 19 వరకు కూడా జీవించి ఉండవచ్చు. 35 ఏళ్లు 38 ఏళ్ల వయసులో చంపబడి ఉండొచ్చు. పేద ప్రజలకు దాన ధర్మాలు చేసిన ప్రజానాయకుడిగా తెలంగాణ రాబిన్ హుడ్ సుపరిచితుడు. ప్రజలను దోచుకుంటున్న దొరల, దేశముఖుల అధికారుల, సంపన్నుల ఆస్తులను తీసుకుని ఇవ్వకపోతే దోచుకుని పేదలకు పంచినట్లుగా మాత్రమే దూర ప్రాంతాల వాళ్ళు అనుకుంటారు. కానీ రాబిన్ హుడ్ లాగా పండగ సాయన్న కేవలం ధనవంతులు కొట్టి పేదవాళ్లకు పెట్టే పని పెట్టుకోలేదు. పండగ సాయన్న ఆనాటి నిరంకుశ నిజాం అధికారులను ప్రశ్నించి వారిని ఎదిరించి తన సొంత పాలనా వ్యవస్థను స్థాపించుకుని ఒక సరికొత్త బహుజన రాజ్యాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆధిపత్య శక్తులైన దేశ్ముఖ్లు, కరణం పటేళ్లు భూస్వాముల పథకం వేసి ఆనాటి నిజాం ప్రభుత్వం చేత సాయన్నను చంపించారు. పండగ సాయన్న కథను నేటికి దర్శనం మొగలయ్య వంటి భిక్షుక గాయలు 12 మీటర్ల కిన్నెరపై విరోచితంగా పోరాటం చేశారని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో హనుమంతు ముదిరాజ్, అడ్వకేట్ ఆనంద్ గౌడ్, ఎంఈఓ హరిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
పీర్ల పండుగ, అదేవిధంగా మొహరం రోజు పండుగల సాయన్న గారు పుట్టినారనే ఉద్దేశంతో ఆ రోజు డేటు స్పష్టంగా లేని సందర్భంగా ఏదైతే మొహరం ఉందో అదే రోజు ఈ యొక్క జయంతి వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జయంతి వేడుకలు జరుపుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు రామస్వామన్న గారికి, బుచ్చన్న గారికి, టౌన్ ప్రెసిడెంట్ కృష్ణ గారికి, అశోక్ అన్న గారికి, ఎంఈఓ గారికి, అదేవిధంగా డాక్టర్ జగన్ గారికి, మరి శ్రీనివాస్ గారికి, రామన్న గారికి, రామకృష్ణ గారికి, అదేవిధంగా వెంకటయ్య గారికి, మరి ఆనంద్ గౌడ్ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇంకో శ్రీనివాస్ టీచర్ గారికి, హనుమంత్ గారికి, ముఖ్యంగా నాగేష్ గారికి, రామకృష్ణ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరి కూడా ఈ రోజు ఎందుకంటే పార్టీలకు అతీతంగా అందరు కూడా రావాలి, అన్ని వర్గాలు రావాలి అనే ఉద్దేశంతో అందరు కూడా ఆహ్వానం పంపించడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే పండుగల సాయన్న నిజంగా కూడా పేదవారి గురించి, ఎవరైతే అన్నం లేదో వాళ్ళ గురించి పోరాడినటువంటి వ్యక్తి, ఎక్కడైతే ధనికులు ఉన్నారో, భూస్వాములు ఉన్నారో, పెత్తందారులు ఉన్నారో వాళ్ళందరి నుంచి మరి ఎదిరించి పోరాడి అక్కడ ఉన్నటువంటి ధనాన్ని కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే వడ్లు కానీ, బియ్యం కానీ, పండ్లు కానీ, కూరగాయలు కానీ అవన్నీ కూడా అక్కడి నుంచి తీసుకెళ్లి మరి పేదవారికి పంచిపెట్టి పండుగ చేసేవారు. అందుకే ఆయనను పండుగల సాయాన్ని అన్నారు. ఆయన ఎక్కడ పోతే అక్కడ పండుగ అనేది ఏర్పడిన సందర్భంగా ఆయన ఒక వాతావరణాన్ని సృష్టించి ఆయన ఇంటి పేరే పండుగల సాయన్నగా ఆయన పేరు సంపాదించుకోవడం జరిగింది. అంటే ఇటువంటి మానవీయత ఉన్నటువంటి పండుగల సాయన్న గారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా సాధించాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పండుగల సాయన్న గారిని మరి అందరూ కూడా ఏదైతే ఆదర్శంగా తీసుకుంటా అన్నారు. అందువల్ల మనం కూడా తప్పకుండా ఎవరైతే అన్యాయం చేస్తారో వారందరికీ ఎదిరించాల్సిన అవసరం ఉంది. అప్పుడే నిజంగా మనకు న్యాయం జరుగుతుంది. ఎప్పుడైతే పండుగల సాయన్న కోరుకున్నది కూడా మరి సిద్ధించడం జరుగుతుంది. ఆయన ఇప్పుడు మన నిజంగా ఆనంద్ గౌడన్న గారు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిని ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఎక్కడ అన్యాయం జరిగినా ఏ పార్టీ అయినా సరే ముందు మీరు పోరాడండి, మీకు మద్దతు ఉంటామని ఆ తెలంగాణ ఉద్యమం కానీ లేకపోతే ఇక్కడ జరుగుతున్న అన్యాయం కానీ ఎక్కడ ఉన్నా కానీ ఆనంద్ గౌడ్ గారు ప్రశ్నిస్తూ ఉంటారు. అటువంటి చైతన్యం తీసుకురావాలంటే ప్రతి ఒక్కరికి ఈరోజు పండుగల సాయన్న గారి ఆశయాలను ప్రతి ఒక్కరు ముందుకు తీసుకెళ్ళడానికి మీ వంతుగా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, వచ్చే సంవత్సరము పెద్ద ఎత్తున నిజంగా మరి ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చే విధంగా పండుగల సాయన్న పేరుకు స్వార్థం వచ్చే విధంగా మరి వచ్చే సంవత్సరం పెద్ద ఎత్తున ఈ యొక్క జయంతి వేడుకలు ఈ యొక్క పరిగి కాన్స్టిట్యున్సీలో నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మాట ఇస్తున్నాం. రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్న ముద్రా సంఘం అదేవిధంగా రకరకాలైనటువంటి దాంట్లో భాగస్వామ్యం చేసుకొని పనిచేస్తా ఉన్నాం. ఇక్కడ పరిగిలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ముదిరాజు బిడ్డలే కాకుండా ప్రతి ఒక్క కులం వాళ్ళు ఈ యొక్క కార్యక్రమానికి మరి తప్పకుండా వచ్చిన సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తానని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ వాగ్దానం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సాయన్న జయంతి కార్యక్రమానికి వచ్చినటువంటి బహుజన మిత్రులందరికీ జైహింద్. ఒకసారి సమాజం ఆలోచన చేయాలి. మహనీయులు ఎవరి కోసం కొట్లాడిండ్రు, ఎవరి కోసం పోరాటం చేసిండ్రు, ఎందుకు ఆ పోరాటాన్ని నెలకొల్పవలసి వచ్చిందనేది ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి మరొకసారి ఈరోజు పండుగ సాయన్న జయంతి సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అవసరం తీరుగా ఉద్యమాలు ప్రజలకు అవసరం వచ్చినప్పుడు మనము ఏ తోవలను ఎక్కడనో ఉండడం కాకుండా నిరంతరం పోరాటం జరగాలి. అది పరిగి గడ్డ మీద జరుగుతూ ఉన్నది. పక్కనే ఉన్న కేపీ సుదర్శనం గారు 1952లో తనకున్నటువంటి ఉపాధ్యాయ వృత్తిని వదిలిపెట్టి 3 నెలలు చేసి మిగతా వదిలిపెట్టి ఉద్యమాలకు సిద్ధమై ఉద్యమాలు చేసినటువంటి నేత పక్కనే విగ్రహం పెట్టినాం. అదేవిధంగా ఎందుకు చెప్తున్నాం అంటే ఆ కోణము ఇక్కడ పండుగ సాయన్న యొక్క వాతావరణం అనేది కూడా ఆ సుదర్శనం గారు లేకుండా మరి ఆయన దృష్టిలో వచ్చిందా అనేది ఆలోచించాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నాయకులు చాలా మంది వచ్చిపోతారు, ఎవరి వలన వాళ్ళు, ఎవరి వేదికల వాళ్ళు వస్తారు, కానీ అలా ఎవరిని విమర్శించవలసిన అవసరం లేదు. నిజంగా మన సంఘాలు, మన సమిష్టి పోరాటాలు చేస్తున్నటువంటి వ్యక్తులు మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించాలని చెప్పి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం 1994 నుండి ఆ రకమైనటువంటి ఉద్యమంలో చైతన్యం కోసం ఇక్కడ ఒక బుగ్గన్న యాదవ్ మూమెంట్ అయి ఉన్నాడు.
అంటే ఆ సుదర్శనం ఎంచుకున్నటువంటి విధానాన్ని ఆ రోజు నుంచి కొనసాగిస్తున్న చేతనైనంత వరకు మార్పు ఎట్లొస్తుంది అని చెప్పి మస్తు ప్రయత్నం చేసిండు, అన్ని రకాల ప్రయత్నం చేసిండు, అన్ని పార్టీలతో కూర్చున్నాడు, అన్ని పార్టీలతో ఏకం చేసిండు. కానీ మార్పు ప్రజల్లోకి రానప్పుడు మనం ఏం చేయలేము కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక అగ్రవర్ణాలను తిట్టడం కాదు, అగ్రవర్ణాలను ఆధిపత్యంలో ఉన్నటువంటి జోకులను తిట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒకసారి.